శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మాస్టరు గారికి ఇష్టమైన bible కథ అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారండి. అప్పుడప్పుడు మాస్టర్ గారు బైబిలులోని కథలను వినిపించుచుండెడివారు. మోసెస్ కథ, నోవా కథ, క్రీస్తు కథ మున్నగునవి. వారు క్రీస్తు యొక్క అపార దయను పుణికిపుచ్చుకొనిరి. మాకు వినిపించిన ఘట్టములలో ఒకదానిని గుర్తున్నంత వరకు ముచ్చటింతును. యేసుక్రీస్తు ఒకసారి పర్యటనలో ఒక ప్రదేశమునకు చేరెను. ఆ మహాత్ముని సందర్శించుటకై ఎందరో ఆర్తులు, దీనులు, జిజ్ఞాసువులు, ముముక్షువులు చేరిరి. యేసుక్రీస్తు యొక్క శిష్యులు వీరినెల్లరినీ వరుసలో నిలువ యత్నించుచుండిరి. ఇంతలో ఒక వేశ్య ప్రభుని దర్శింప వేడుకతో వచ్చి నిలిచినది. క్రీస్తు శిష్యులు కొందరు ఆమెను పతిత అని నిందించి ప్రభుని దర్శింప యోగ్యురాలు కాదని నిర్ణయించి ఆవలకు పొమ్మని బలవంతము చేయుచుండిరి. దీనిని ఎరిగిన దయాసాగరుడగు యేసుక్రీస్తు ఆమెనే ముందుగా తన వద్దకు రప్పించెను. ఆ తల్లి పశ్చాత్తప్తురాలై ప్రభుని పాదపద్మములకు దగ్గరికి వచ్చి తన కన్నీటితో వానిని అభిషేకించినది. ప్రభువు ఆమెను కృపాకటాక్షములతో గాంచి ఆదరించెను. ఆమెకు అతడు పసిబిడ్డ అయ్యనో లేక కన్న తండ్రి అయ్యనో వారి ఇరువురికే ఎరుక. ఈ సన్నివేశమును వర్ణించుచు శ్రీవారు క్రీస్తుతో తాదాత్మ్యమును అనుభవించినట్లు వారి ఆర్ద్ర వాక్కు, అనురాగసుధలకు వారి కనుచూపులు కానవచ్చినవి.
క్రీస్తు శిష్యులు ఆయనను పతితకు అగ్రస్థానమిచ్చుటను గూర్చి ప్రశ్నింపగా ఆయన ఇట్లు సమాధానమిచ్చెను. మీరు ఇంతకు పూర్వము ఎంత పవిత్రులైనను ఈమెను గూర్చి పతిత అని ఆలోచించుటలో మీరు పతితులైరి. కాని ఈమె నా పవిత్రతను గూర్చి చింతించుచుండుటలో అతః పూర్వముతో సంబంధము లేకుండా ఇప్పుడు పవిత్రురాలైనది. మీరందరూ ఈమె గురించి ఆలోచిస్తూ ఉన్నారు కదా, పతిత పతిత అని. అంతకుముందు మీరు ఎట్లా ఉన్నారో ఇప్పుడు మీరు పతితులైపోయారు. ఎందుకంటే ఈమెని పతిత పతిత అని ఆలోచిస్తున్నారు కాబట్టి మీరు పతితులయ్యారు తద్వారా. కానీ అంతకుముందు ఈమె ఎట్లా ఉన్నా ఇప్పుడు ఈవిడ పవిత్రురాలైంది. కాన ఈమెయే మీకన్నా పవిత్రురాలు. క్రీస్తు పతిత పావనుడయ్యను. శ్రీరాముడును ఇట్లే అహల్యను గూర్చి పతితయని భావింపక తల్లిగా ఆదరించెను. అవతారమూర్తులెప్పుడును పతితోద్ధరణ సంఘములను పెట్టరు. పతితోద్ధారకులమని ప్రకటించుకొనరు, కాని పతిత పావనులై వర్తించెదరు. వారి దృష్టికి ఎల్లెడలా పరతత్వముగాక ఎచ్చటను పతితత్వము కానరాదు. ఈ సందర్భమున పుణ్యశాస్త్రి గారు అంటున్నారండి, ఈ సందర్భమున నాకు శ్రీరామకృష్ణుల ధర్మపత్నియు పవిత్రతామూర్తియు అగు శ్రీ శారదామాత ప్రేమ గుర్తుకు వచ్చుచున్నది. ఆ తల్లి అంజాద్ అను ముస్లిం దొంగను పిలిచి తల్లి ప్రేమ నిండారా భోజనము పెట్టి ఆదరించినది. అతనికి శారదానంద స్వామి వారితో పాటుగా తన వాత్సల్యమును ప్రసాదించినది. గుణహీనురాలైన ఒక స్త్రీని కూడా బిడ్డగా భావించి ఆమె తెచ్చిన ఆహారమును భర్తగారి కొసగి ఆమె కోర్కెను తీర్చినది. ఈ సందర్భంగా శారదామాత కూడా అటువంటి సన్నివేశములను మనకి చూపిస్తూ ఉన్నది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు ఒక కథ చెప్పేవారు. బాహ్యముగా ఎంత పరిశుద్ధుడవైనను మనోనైర్మల్యము లేనిది భగవత్ సన్నిధి దక్కదు అనడివారు. ఒక సన్యాసి ప్రతిదినము ఒక వేశ్య ఇంటికి ఎందరూ ఎవరెవరు వచ్చిపోవచుండురో గమనించుచు ఆమె తన బ్రతుకుని ఎట్లు బండలు గావించుకొనుచున్నదో అని ఆలోచించడివాడట. ఆ వేశ్య మాత్రము తన పాడు బ్రతుకును చీదరించుకొనుచు ఈ సన్యాసి ఎంత పవిత్రుడు, నిత్యము భగవంతుని స్మరణలో మునిగియున్నాడు అని తలంచెడిదట.
దేహానంతమున వేశ్య విష్ణుపదమును, సన్యాసి నరకమును పొందెనట. భౌతికమైన స్థితి కంటే మానసిక స్థితియే ఫలితమును నిర్ణయించుటలో ప్రముఖ పాత్ర వహించునని చెప్పు కథ ఇది అని అంటూ ఉన్నారండి. ఈ రకంగా మనకి మాస్టర్ గారికి ఇష్టమైన bible కథ అని చెప్తూ ఉన్నారండి. అంటే bible లో క్రీస్తు ఎంత చక్కగా, ఎంత ప్రేమగా ఉన్నాడు, ఎంత పతిత పావనమూర్తిగా మనకి కనిపిస్తున్నాడు అనేటువంటిది ఇక్కడ తెలియచేశారు. అలాగే తర్వాతి అంశము, మాస్టర్ గారు నాకు ప్రసాదించిన కొన్ని అనుభవములు. కొన్ని అనుభవాలు ప్రసాదించారండి పున్నయ్య శాస్త్రి గారికి మాస్టర్ గారు. వాటిల్ని వివరిస్తూ ఉన్నారు ఇక్కడ. ఇవి కూడా చాలా గంభీరమైనటువంటి విషయాలండి. ధమ్మపదము అను బౌద్ధ బోధల గ్రంథమును శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడు అనువదించెను. అంతకంటెను దివ్యజ్ఞాన సమాజం వారు శ్రీ కున్హన్ రాజా గారు ప్రచురించిన అనువాదము మూలమునకు సమీపమై మెరుగుగా ఉన్నదని శ్రీవారు సెలవిచ్చిరి. ధమ్మపదము అనేటువంటి గ్రంథం అండి, అంటే బౌద్ధ బోధలకు సంబంధించిన గ్రంథం అండి ఇది. ఇది సర్వేపల్లి రాధాకృష్ణ పండితులు తెలుగులోకి అనువదించారు. అంతకన్నా శ్రీ కున్హన్ రాజా గారు రచించింది బాగుంది అని చెప్పారట మాస్టర్. మూలమునకు సమీపంగా ఉంది అని చెప్పారట. నేను రెండవ దాన్ని పఠించి తిని. ఇక ఇంకో పుస్తకాన్ని ఇక్కడ మనకి ప్రస్తావన చేస్తున్నారండి. ఇక లైట్ ఆన్ the path, సాధనా పథముపై ప్రకాశించు జ్యోతి తెలుగులో అండి. ఇంగ్లీష్లో అయితే లైట్ ఆన్ the path అను చిన్న గ్రంథము పరమ పవిత్రమైనది, అతి సరళ భాషలో ఉన్నది. దానిని చదువుచున్న కొలది ఏదియో తీయదనము మన చైతన్యంను స్పృశించి తీరును. మాస్టర్ గారు నాకొకసారి దానిని పఠింపుమని నా చేతికిచ్చిరి. వారి సన్నిధిలో అప్పుడే చదువమనిరి. ఆ పుస్తకం అటండి మాస్టర్ పుణ్యశాస్త్రి గారికి ఇచ్చి ఇప్పుడే చదువు అని చెప్పారటండి. అప్పుడు ఇంటిలో పూజ్యురాలగు అమ్మగారును రాధాకృష్ణయును పిల్లలును లేరు. వారు బహుశా అమ్మగారి పుట్టినింటికి వెళ్ళిరేమో నాకు గుర్తులేదు. మాస్టర్ గారు నేనును మాత్రమే ఉంటిమి. వీరు మా ఇరువురికి వంటనారంభించిరి. నేను ఆవలి గదిలో ఈ పుస్తక పఠనము గావించుచుంటిని.
పుస్తక పఠనము సాగుచున్న కొలదియు మానసము ఏదియో దివ్య లోకములందు విహారము చేయజొచ్చినది. భౌతిక కక్ష్య నుండి దూరమైనట్లు తెలియుచున్నది. ఏదో మాధురీ స్పర్శ ప్రజ్ఞకు సోకుచున్నది. ఇక కొంతసేపటికి పరిసరములు తెలియవచ్చుటలేదు. శ్రీవారు మాత్రము ఉన్నారని ఎరుకయే. మరి కొంతసేపటికి ప్రాణము కడబట్టినట్లు అనిపించినది. అంతయు తేలిక అయినది. ఏమైనదో తెలియరాలేదు. ప్రాణము పోవుచున్నదని అనిపించినది. భీతి కలిగినది. కాని అత్యంతము హాయిగా ఉన్నది. నోరు తెరచి నన్ను కాపాడుడని శ్రీవారి దరిచేరి ప్రార్థింపవలెను అని అనిపించినది. కాళ్ళు సాగుటలేదు. ఎట్లో కూడగట్టుకొని నాలుగడుగులు నేలపై ప్రాకితిని. నోరు తెరవ యత్నము సఫలమగుటలేదు. మాట పెగులుటలేదు. చేతులు ఎట్లో చాచి అభయము కొరకై అర్థించితిని. మాస్టర్ గారి స్వరూపమే కన్నులకు స్పష్టముగా కానవచ్చుటలేదు. శిరస్సు కానరాలేదు. వక్షము నుండి పాదముల వరకే కానవచ్చినది. శ్రీవారు నా వద్దకు రెండడుగులు వేసిరి. నాపై వారు చేయి వేయలేదు, నన్ను తాకలేదు. ఇక వారి చిరునవ్వు తీయగా అభయముద్ర గొలుపుచూ కన్నుల పండువగా కనపడసాగినది. అంతటా మరల యథాస్థితికి వచ్చి తిని. లేచి నిలబడి వారి చరణారవిందములకు మ్రొక్కి తిని. ప్రాణ సంరక్షకులని కృతజ్ఞతతో గుండె నిండిపోయినది. అంతటా వారు మధుర మందహాసముతో నన్ను ఊరడించుచూ ఇట్లు పలికిరి. పున్నయ్య, కంగారు పడకు. సగము ప్రాణము నీ దేహము నుండి వెలికి వచ్చినది, సగమే నీలోన ఉన్నది. అందువలన ఇట్టి నిశ్చయితస్య సమీప స్థితి కలిగినది. ఈ పుస్తక ప్రభావము ఇది. ఏం పుస్తకం అండి? మళ్ళీ చెప్పుకుందాం. ఈ పుస్తకం లైట్ ఆన్ the path అనేటువంటి పుస్తకం అండి. తెలుగులో అయితే సాధనా పథముపై ప్రకాశించు జ్యోతి అనేటువంటి పుస్తకం. కనుక మాస్టర్ ఏమంటున్నారంటే, ఈ పుస్తక ప్రభావం అయ్యా ఇది అంటున్నారు. ప్రాణ నిష్క్రమణ స్థితి నీకు అనుభవమునకు తెచ్చుటకై నేనే సంకల్పించి నీకు ఈ పుస్తకమునొసగి దానిని చదువ ఆదేశించి తిని. మాస్టర్ గారు చెప్తూ ఉన్నారండి, నీకు ప్రాణ నిష్క్రమణ స్థితి అనుభవంకి తేవటం కోసం నేనే ఈ పుస్తకం నీకు ఇచ్చాను, నేనే సంకల్పించాను, చదువుమని ఆదేశించాను అని చెప్తున్నారు. నీకు వచ్చిన ఆపద లేదు, నేనున్నాను కదా. ఇప్పుడు ప్రాణ నిష్క్రమణ స్థితి ఎంత హాయిగా ఉండునో దాని రుచి నీ ఎరుకకు వచ్చినది కదా అని అంటూ ఉన్నారండి మాస్టారు. ఇంకా చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు ఒకసారి నాపై కొన్ని ప్రయోగములుగా గావించిరి. తమ నివాస గృహపు వరండాలో నన్ను ఒంటరిగా ఒక చివర నిలబెట్టిరి. వేరొక చివర తాను నిల్చుండిరి. వారేమి చేసిరో తెలియదు. కనులు తెరచియే ఉంటిని. ఏవియో తేజోమయాకారములు కొన్ని అచట సంచరించుటగాంచితిని. మాస్టర్ గారప్పుడు నాకు చెప్పిరి, వీరు మీ బంధువులలో కొందరు ప్రేతజీవులు. వీరికి మీ కుటుంబముపై అసూయాద్వేషములు కలవు. వాని తీవ్రత వలన వారింకనూ ప్రేతదేహములను విడువలేదు. మీ కుటుంబమునకు కూడా చికాకులు కలుగుచున్నవి. నీవు వారి విముక్తికై వారిపై ప్రేమతో దేవుని ప్రార్థింపుము. వారిని హృదయమున క్షమతో భావింపుము. నేనును సంకల్పించుచున్నాను. ఇక వీరికి ప్రేత విముక్తియు మీ కుటుంబమునకు చికాకుల నుండి విముక్తియు లభించును. ఆయా ప్రేతలను గాంచి భీతి చెందిన నేను గురుదేవుల సాంత్వన భాషణములకు ఉపశమనమును అందితిని. నా నుండి భీతి జుగుప్స తొలగిపోయెను. మనస్సు ఊరట చెందెను. ప్రేతలు కూడా ఇక కనపడలేదు. వానికి విముక్తి లభించుట జరిగి ఉండవచ్చును. ఆ బంధువులు మా తల్లి వైపు ఏ వరుస వారో కూడా శ్రీవారు చెప్పుట ఆశ్చర్యము. నాకు 5వ ఏటనే మా అక్కగారి పెళ్లిలోనే ఆకస్మికముగా గుండెపోటు వచ్చి మా నాన్నగారు దేహమును విడిచిరని నాకు తెలిసినది. ఇది 1949 ఫిబ్రవరిలో జరిగినది. వారిని చూడవలెనని నాకు అనిపించినది. మాస్టర్ గారిని మా నాన్నగారి ఉనికిని గూర్చి ప్రశ్నించి తిని. వారిట్లు వెంటనే తెలియపరిచిరి. మీ నాన్నగారు దేహము విడుచు వేళకు నీకు 5వ ఏడు, నీ చెల్లెలికి 3వ ఏడు. మీ అక్కయ్యలు కూడా చిన్నవాండ్లు. మీ అన్నయ్య కూడా అప్పుడే చదువు ముగించెను. తన సంతతిపై ఆయనకు అత్యంత తీవ్రమైన మమకారము, వ్యామోహము. ఇవి బంధములై ఆయనను కదలనీయలేదు. ఆయనకు ఇంతవరకు ప్రేతదేహ విముక్తి ప్రాప్తింపలేదు. గురజాలలో, అంటే గురజాలంటే పుణ్యశాస్త్రి గారి స్వగ్రామం అండి. కనుక మాస్టర్ గారు చెప్పారట, గురజాలలో మీ ఇంటికి వెనుక వైపున ఖాళీ స్థలమున్నది, అందొక దిగుడు బావి ఉన్నది. మీ నాన్నగారు దాని సమీపమున ఇన్ని ఏండ్లుగా వర్తించుచున్నారు, మిమ్మల్ని కనిపెట్టుకొని ఉన్నారు. వెంటనే నాకు అనిపించినది మా నాన్నగారిని ఇచ్చటకు రప్పించి నాకు కనపడజేయుడని మాస్టర్ గారిని అడుగుదమని. కానీ బిడియముతో నాకు నోరు పెగలలేదు, అడగలేకపోయితిని. ఇంతలో కొన్ని నెలలు గడిచినవి. మా నాన్నగారు దేహము విడిచి 12 సంవత్సరములు దాటుటచే ఇక ఆయనకు ప్రేత విముక్తి ప్రాప్తించి ఉండును అని అనిపించినది. ఇక చేయునది లేదు. 12 సంవత్సరములు పూర్తియగుసరికి ఎంతటి వ్యామోహాదులున్నను ప్రేతదేహము తొలగిపోవలసినదే అని శ్రీవారు చెప్పియుండిరి. తల్లిదండ్రుల లక్షణములే సంతతికి కలిగినవని కొందరనుచుందురు. అది వాస్తవము కాదు. ఎవరి జీవలక్షణములు వారివే. కాకున్నా జీవుడు తన సంస్కారములకు అనుగుణముగా తల్లిదండ్రుల వైపు ఆకర్షింపబడి వారికి జన్మించుట వలన వారి లక్షణములకు ఇతని లక్షణములకు పోలికలు కనిపించును, వైవిధ్యము కూడా ఉండును. అయితే 5-10 ఏండ్ల లోపు పసిపిల్లలకు పూర్వజన్మ సంస్కారములలోని అసుర వాసనలు అంతగా వ్యక్తము కాక మానవునకు సహజ సిద్ధమైన స్వచ్ఛత భాసించుచుండును. పిల్లల మనస్సు దర్పణము వంటిది. వారికి మంచి సంస్కృతి సంస్కారములతో శిక్షణ వసగినచో పూర్వపు అసుర లక్షణములు వెలికి వచ్చునాటికి దైవీ లక్షణములు బలీయములై బాగుపడుటకు కొంత ఉపయుక్తము అగును. మంచి సంస్కృతి సంస్కారాలతో శిక్షణ ఇస్తేటండి పిల్లలకి, అంటే చిన్నప్పటి నుంచి కూడా, అప్పుడు పూర్వపు అంటే వాళ్ళకి అంతకు ముందు జన్మలో అసుర లక్షణాలు ఉంటాయి కదండి, అవి బయటకు వచ్చేటప్పటికి ఈ దైవీ లక్షణాలు బలీయమై వాటిని డామినేట్ చేస్తాయట ఈ దైవీ లక్షణాలు. అప్పుడు వాళ్ళు బాగుపడే అవకాశం ఉంది అంటున్నారు.
పసితనముననున్న స్వచ్ఛత వయస్సు పెరిగిన కొలది తరిగి ఆవరణములైన అసుర వాసనలు వ్యక్తమగుచుండును. కాన వయస్సు పురోగమించు కొలది మనసు తిరోగమించునని బుద్ధదేవుడు పలికెను. కావున పసితనపు స్వచ్ఛత గమ్యముగా సాధన చేయుడని ఆయన ఉపదేశించెను. పసితనపు స్వచ్ఛత ఉంది కదండి, దాన్ని లక్ష్యంగా మనం సాధన చెయ్యాలట. కనుక ఇంతటితో ఈ అధ్యాయము పూర్తయిందండి. రేపటి రోజున మనము మానవ శరీరతత్వ నిర్మాణము, దేహాంత జీవనము అనేటువంటి ఒకానొక ఇంట్రెస్టింగ్ టాపిక్లోకి మనం వెళ్దామండి రేపు. ఏంటండి ఆ టాపిక్? మానవ శరీర తత్వ నిర్మాణము, దేహాంత జీవనము అనేటువంటి అంశము రేపు మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.